తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడంలో, అబద్ధాల్లో దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. అదే మన కేసీఆర్ వరంగల్ సభలో చెప్పిండు. 420 హామీల అమలులో వైఫల్యం. ప్రభుత్వాన్ని మేం పడగొట్టం. ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు. పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే. పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే. తప్పుడు కేసులు వద్దు, నేను బయటికొస్తా, పోరాడతా. 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వని భాజపా. ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి. భారాస రజతోత్సవ సభలో కేసీఆర్. కేసీఆర్ మీటింగ్ బాగానే చేసిండు ఫ్రెండ్స్. అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మీరేం చేశారో మేమేం చేస్తున్నాం, ప్రతి అంశంపై మాట్లాడదాం. కాళేశ్వరం ఈఎన్సీ అవినీతే 200 కోట్లు. కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో? తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? కేసీఆర్పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి, పొన్నం ధ్వజం. విలేకరుల సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. బినామీ పేరిటే హరిరామ అక్రమాస్తులు. ఏసీబీ ప్రథమ దర్యాప్తులో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమార్జనల పత్రాలున్నట్టు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్కు రంగం సిద్ధం. బాబా. ఎన్ఐఏ చేతికి పహల్గాం కేసు. సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ. ఆధారాల కోసం అన్వేషణ. కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం. నాగర్ కర్నూలు జలాలపై కాకుల కవాతు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కేసర సముద్రం చెరువు మినీ ట్యాంక్ బండ్ నీటి కాకులు ఇండియన్ కార్మోరాంట్ సందడి చేస్తున్నాయి. వందల సంఖ్యలో పక్షులు నీటిపై వరుస క్రమంలో ఎగురుతూ చేస్తున్న విన్యాసాలు కవాతును తలపిస్తున్నాయి. గుంపులుగా వాలుతూ చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. అదే నాగర్ కర్నూలు డిస్టిక్లో. కొత్త సీఎస్గా రామకృష్ణారావు 14 బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకంగా 12 ఏళ్లు సేవలు. భారీగా ఐఏఎస్ల బదిలీలు. పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులు. సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. అదే కొత్త సీఎస్గా రామకృష్ణారావు వచ్చిందంట ఫ్రెండ్. సామాజిక కోణంలోనే చూస్తున్నాం. సామాజిక కోణంలోనే నక్సలిజాన్ని చూస్తున్నాం. శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో చూస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీన్ని శాంతి భద్రతల సమస్యగా పరిగణించడం లేదన్నారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలంటూ సీఎంను శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రిని ఆదివారం ఆయన ఇంట్లో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇది కరెక్ట్ ఫ్రెండ్స్, అనవసరంగా వాళ్ళ చంపడం కరెక్ట్ కాదు. ఇందిరమ్మ ఇంటి దరఖాస్తులో 53% మంది అనర్హులే. 41.15 లక్షల మందికి అర్హత లేదు. 36.03 లక్షల మంది మాత్రమే అర్హులు.